నా పేరు కేవివి సత్యప్రసాద్. నేనిప్పుడు చెప్పబోయే ఈ కథానిక Chimmapudi Media కోసం చెప్పబడుతున్నది, వినండి. కర్మఫలం కథానిక, రచనా గాత్రం శ్రీ కేవివి సత్యప్రసాద్. వినండి కర్మఫలం కథానిక. అక్క బావలది పట్నం హంగులున్న పల్లెటూరు. పదే పదే అక్క రమ్మని ఫోన్ చేయటంతో పనులన్నీ వాయిదా వేసుకుని అక్కగారింటికి వెళ్ళాను. అక్కడ కాళ్ళు చేతులు కడుక్కుని అక్క పెట్టిన పలహారం తిని బావ పొలం వెళదామంటే సరే అని ఇద్దరం బైక్ మీద ఆ మిట్ట మధ్యాహ్నం పొలం వెళ్ళాం. అంత ఎండలోనూ ఎండ తెలియక చల్లగా వీస్తున్న గాలులు, కోత కోసి ధాన్యం కూడా మిల్లులకు తోలేసిన వైనం, ఆ చేళ్ళో పడి అక్కడక్కడా వదిలేసిన వరి వెన్నులను అక్కడ గేదెలు, ఆవులు, వాటి దూడలు తింటున్నాయి. అంత ఇదిలో కూడా దేని పిల్ల దాని తల్లి దగ్గర మేయటం నాకు ముచ్చటేసింది. అవన్నీ మనయ్యరా, ఆ నల్లావు ఒకటే ఆ జింగిరిగడిది. వాడికి అవసరం ఉంటే మాత్రం బతిమాలేస్తాడుగా, మనం పొలంలో వదిలేశాడు ఆడ ఆవుని వివరంగా చెప్పాడు బావ. పొలంలో సపోటా చెట్టు అక్కా బావలకు పెళ్ళైనప్పుడు చిన్న మొక్కది, ఇప్పుడది వృక్షం. దాని క్రింద బావ నేను కూర్చుని మాట్లాడుకుంటుంటే ఎండ తీవ్రత గాని అది మే నెల అని గాని నాకు గుర్తు రావటం లేదు. సపోటా చెట్టు ఇరగ కాసింది, బాగున్నాయి కాయలు. ఇదే మాట బావతో అన్నాను. ఆ చెట్టు పలానా అమ్మేసానురా, ఆడు మరి కొనుక్కున్నాడు, రేపో ఎల్లుండో కోసుకోవడానికి వస్తాడు మరి అన్నాడు బావ. మనం తినగా మిగిలినవే అమ్ముకోవాలి బావా. మనం పంట మనం తినకుండా అమ్ముకుంటే మార్కెట్లో ఎక్కువ ధర పెట్టి సపోటాలు కొనుక్కోవాల్సి వస్తుంది మనమే అన్నాను వాస్తవాన్ని వివరిస్తూ. ఆ నాలుగు డబ్బులు ఎలా వస్తాయిరా, ఆ డబ్బులుంటే ఏ కరెంటు బిల్లుకైనా వస్తాయి కదా, పెద్ద ఆర్థికవేత్తలా వివరించాడు బావ. నా చిన్నప్పుడే అక్కకు పెళ్ళవటంతో నన్ను ఏరా అనేంత చనువు బావది. ఏరా కళ్ళు తాగుతావా, సలవ చేస్తుంది అన్న బావ మాటలకు నాకు అలవాటు లేదు కదా బావా అన్నాను. కళ్ళుకేం కాదులేరా అన్నాడు బావ. ఆ కళ్ళుకేం కాదు, ఆ కళ్ళు బీరుకెళుతుంది, బీరు బ్రాందీ అయి బ్రాందీ విస్కీ అవుతుంది. ఏ దరిద్రమన్నా చిన్నగానే మొదలవుతుంది, జీవితాలు పాడు చేస్తుంది అన్నాను నేను. ఓరు బాబోయ్, పెద్ద క్లాస్ వీకేస్తున్నాడు క్లాసు, తాగితే తాగు లేకుంటే లేదు, నేను మాత్రం తాగుతాను అన్నాడు బావ. ఆ తాగు, మీ అల్లుడు బాగా తాగొచ్చి మా మేనగోడల్ని ఆ కలకత్తాలో చితకబాతున్నాడంట అన్నాను. ఆ మాటకి అవాక్కయ్యాడు బావ.
బావా, ఈ విషయం నేను చూసుకుంటాను, నువ్వు కలగజేసుకోకు. మా మేనగోడలు ఫోన్ చేసి ఏడుస్తూ చెప్పింది నాకు. అసలు నీకు చెప్పొద్దే అంది. నాకు తప్పదు కదా మరి అన్నాను నేను. ఏ ఎందుకంట అంత కొట్టేసే తప్పు నా కూతురు ఏం చేసిందిరా? ఆ ఏం చేసిందనే కళ్ళు తాగుతూనే అన్నాడు బావ. తాగుబోతులకి భార్యలు తప్పు చేయాలా బావా కొట్టడానికి? పేకాట, క్రికెట్ బెట్టింగులు చాలవు వాళ్ళకి భార్యలు తప్పు చేయకపోయినా బాదటానికి అన్నాను నేను. ఏంటే మా అల్లుడు పేకాడతాడా, క్రికెట్ బెట్టింగులు కూడా కాడతాడా, ఇది ఎక్కడ దారుణంరా అన్నాడు బావ. ప్రతి వాడికి సులభంగా తక్కువ టైంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలి, కష్టపడకూడదు, అదేగా కాన్సెప్ట్ ఇప్పుడు అన్నాను. ఆ మాటకొస్తే మరి నేను పేకాడతానురా, అదేనా ఎప్పుడు అమాస్కే పౌర్ణనుకో అంతే, అంత మాత్రాన ఇల్లు గుల్ల చేసేసుకుంటే ఎలాగరా అన్నాడు బావ. ఆ అమావాస్య పౌర్ణమి మొదట్లో అలానే ఉంటుంది. ఆ తదుపరి ప్రతిరోజు పౌర్ణమై బ్రతుకే అమావాస్య చీకటి కమ్ముతుంటుంది అన్నాను బావ కళ్ళల్లోకి చూస్తూ. అప్పటికే నాలుగు గ్లాసులు కళ్ళు తాగే బావ కళ్ళు తెరవటం కష్టమే అయింది. కుర్రాడు మంచోడనే నా కూతుర్ని పోల్లో పెట్టుకు చూసుకుంటాడని పెళ్లి చేస్తే ఉండు ఉండు చెప్తాను, ఆడి పని చెప్తాను, ఉండు ఆడి పని చెప్తాను రా, నేను నేను వదిలేనండి, నేను వదిలేను. తను తాగుతూనే ఆ పశువుల పాకలో నేల మీద పడ్డాడు బావ. తన కూతుర్ని అల్లుడు కొడుతున్నాడంటే ఈయన గారికి ఉక్రోషం వచ్చింది, చాలా బాధేసేసింది. ఈనాడు ఈయన బాధ ఎలా ఉంది? అల్లుడు క్రికెట్ బెట్టింగుల్లో డబ్బులు తగలేస్తున్నాడంటే ఈయన గారికి ఒళ్ళంతా మండిపోతుంది. ఈయన రక్త సంబంధానికి ఇబ్బంది అయితేనే ఈ ఇక ఇతరులు ఎలా పోయినా ఈయన గారికి పర్వాలేదు. ఎన్ని రోజులు పేకాటలాడి రాత్రి ఒంటి గంట దాటాక ఈ ప్రబుద్ధుడు ఇంటికొచ్చాడు. తలుపు కొట్టగానే తీయలేదని అక్కను చితక బాదేవాడు. ఇక పేకాటలో డబ్బు పోతే అరువెట్టి షాపు వాణ్ణి బతిమాలి మరీ తాగేసి ఇంటికొచ్చిన రోజులు, ఆ ప్రతాపం ఇంటి ఇల్లాలైనా నా అక్క మీద చూపిన రోజులు ఈయన గారికి ఇప్పుడు గుర్తులేవు. కూతురు ఇబ్బంది పడుతుంది అనేది ఇతని బాధ. అమావాస్య పౌర్ణమి అంటున్నాడు. ఆ ఒక్కరోజు ఈ ప్రబుద్ధుడు చేసే రాక్షస విన్యాసాలు తట్టుకోలేకే ఇప్పుడు అక్క నాకు ఫోన్ చేసింది. నేను ఈ ఊరు రావడానికి కారణం కూడా అదే. ఇంటికెళ్ళాం ఇద్దరం. కళ్ళు మత్తుతో మధ్యాహ్నమే బావ మంచం మీద పడుకుండిపోయాడు. అక్కకు పొలాన జరిగిందంతా చెప్పాను. బావ నిద్రలో ఉండగానే మా మేనగోడలకి ఫోన్ చేశాను.
మా అక్క సమక్షంలోనే. మా అక్క బావ పడుకున్న గదికి ఉన్న తలుపు నెమ్మదిగా జారవేసింది. హలో, ఆ కోళ్ల పిల్ల, ఆ మీ నాన్నకి బుద్ధి చెప్పడానికి, నా అక్క జీవితం కాపాడటానికి ఓ చిన్న అబద్ధం ఆడానే. మీ ఆయన్ని కాసేపు విలన్ను చేశాను. ఒకవేళ మీ నాన్న ఫోన్ చేస్తే ఇప్పుడు బాగానే ఉంటున్నాడు అని చెప్పు ఆ అన్నాను. మా మంచి కోరే కదా మావయ్య నీవేం చేసినా అంటూ మా మేనగోడలు కూడా అర్థం చేసుకుంది. అందుకు నేను చాలా సంతోషించాను, అభిమానానికి ఆనందించాను. ఈలోగా మా బావ లేచి మొహం కడిగి టీవీ చూస్తున్నాడు. ఆ టీవీలో మనం ఎదుటివారికి ఏమిచ్చామో అదే మనకు తిరిగి బహుమతిగా లభిస్తుంది, మంచైనా చెడైనా అదే కర్మఫలం అని ప్రవచనకర్త చెబుతుంటే బావ కళ్ళ వెంబడి నీళ్లు చూసి నేను బయటకు వచ్చేశాను. బావ అక్కకు దగ్గరగా వెళ్ళి, నన్ను క్షమించవే, నేను చేసిన తప్పులు ఇన్ని అన్నీ కాదు, తిరిగి మళ్ళీ ఆ తప్పులు చేయనే అని అక్క చేతులు పట్టుకుని కళ్ళకద్దుకున్నాడు బావ. బావలో వచ్చిన మార్పుకు చాలా ఆనందపడ్డాను. తోడబుట్టింది నవ్వితే మనకు నవ్వొస్తుంది, అది ఏడిస్తే ఆ బాధ మందే కదా. మన తాలూకు ఆ బాధపడితే చూడలేకపోవటం అనేది రక్త సంబంధం అయితే ఎవరు బాధపడినా చూడలేకపోవటమే మానవత్వం అంటారేమో. మీరింతవరకు కర్మఫలం కథానిక విన్నారు. రచనా గాత్రం శ్రీ కెవివి సత్యప్రసాద్.